Hello friends, welcome to my channel Kalpana Vemavarapu vlogs. ఇది మా ఇంటి పక్కన కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ garden లా చేశానండి. ఆ మొక్కలు మీకు చూపిస్తున్నాను. నా వీడియోని మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పాలకూర అండి, వేసాను కానీ సరిగ్గా రాలేదు. ఇది వచ్చేసి నల్ల ఏరు, మీకు తెలుసు కదా, ఔషధ మొక్క. చిన్న స్టెమ్ తెచ్చిపెట్టాను, ఇది బాగా ఇంత పెద్దదయింది. ఇక్కడ కూడా పాలకూర వేసామండి, సరిగ్గా రాలేదు. బెండకాయ చెట్లు ఇప్పుడిప్పుడే కాయలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ వరుస బెండకాయ చెట్లు వేసాము. ఇక్కడేమో చిక్కుడుకాయ చెట్లు వేసాము. వెనకంతా గోంగూర వేసాము. మా పిల్లొచ్చి పడేసింది, కొన్ని చెట్లు పడిపోయినాయి. కింద వంకాయ చెట్లు వేసామండి. ఇదిగోండి కనిపిస్తున్నాయి, ఎక్కువ వేయలేదు, మూడే ఉన్నాయి. ఇటు వచ్చేసి ఇవి కీరా దోసకాయ వేసాము. కీరా దోసకాయ, బీరకాయ, ఇదండి మొత్తం garden.